చచ్చినా బ్రతికినా బీజేపీని వదిలిపెట్టి పోము అని. శర్మ గారు, కాలము ఒకే విధంగా ఉండదు, పార్టీలు మారుతుండయి. మారుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని హేమా హేమీలంతా పార్టీలు మారుతున్నారు. నువ్వు చచ్చేంత వరకు బీజేపీలోనే ఉంటాను అంటే అని చెప్పడము మరి భవిష్యత్తే నిర్ నిరూపిస్తుందిలే. మధుసూదన్ శర్మ అనేవాడు ఎక్కడి వాడు? ఆయనకు ఆయన ఎక్కడి నుంచి వలస వచ్చినాడు? ఆదోనిలో రాజకీయం ఏ విధంగా కోసం ఎదురు చూసినాడు.
టైం చేసి
టైం కలిసి వచ్చింది ఆయనకు. ఇంకా వైసీపీలో ఉండాల్సిన అవసరం లేదు, మనం బయటకు వెళ్ళిపోదామని చెప్పి ఆయన భార్య కౌన్సిలరు లలితమ్మ వాళ్ళ అందరు కలిసి బీజేపీ రేపు ఇంకొక పార్టీ వస్తుంది, బీజేపీని వదిలిపెట్టి ఇంకొక పార్టీలోకి పోను అనేది ఏమన్నా ఉందా?
లో పోవడం జరిగింది.
మీ నటన, మీ వాక్చాతుర్యము, మరి వైసీపీలో ఎవరు లేరు మాట్లాడే వాళ్ళు అని అనుకున్నావో ఏమో నాకు తెలియదు. ఆయన మరి ఏమో మరి ఎమ్మెల్యే గారి మెప్పు పొందడానికి మాట్లాడినాడో లేకపోతే ఆయన సొంతంగా మాట్లాడుతున్నాడో తెలియదు. బీజేపీలో తానే ఒక్కడైనట్ల, తానే బీజేపీకి లీడర్ అయినట్ల తానంతకు తానే ఊహించుకుంటున్నాడు. ఆయన మాటలను బట్టి చూస్తే అదే విధంగానే కనపడుతుంది. ఈరోజు నీవు బీజేపీలో సున్నా. ఎందుకంటే నీ ప్రవర్తన, నీ అవినీతి ఇవన్నీ కూడా జనానికి తెలిసిపోయినాయి. తెలిసిపోయినందువల్ల నీ గౌరవం తగ్గింది. ఎర్రిస్వామి గారి గురించి నువ్వు మాట్లాడినావు, దుర్మార్గుడు, అవినీతిపరుడని. ఎర్రిస్వామి ఎక్కడ భూ కబ్జాలు చేసినాడు, ఎక్కడ ఎవరిని మోసం చేసినాడు, ఒక్కటన్నా మీరు బయట పెట్టినారా? శర్మ గారికి మేము చెప్పేది ఒకటే, అబద్ధపు ప్రచారాలు మాట్లాడొద్దు. పార్టీ వీడిపోయినంత మాత్రాన, నీవు ఇంకొక పార్టీ లేకపోయినంత మాత్రాన నువ్వేం పెద్ద లీడర్ ఏం కాదు. నీవు పోయినందువల్ల మా పార్టీకి ఏమీ నష్టం లేదు. నీలాంటి వాళ్ళు పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నీవు పార్టీని వదిలిపెట్టి పోవడంతో వైసీపీకి పట్టిన శని విడుదలైంది. కాబట్టి శర్మ గారు, ఇప్పటి నుంచైనా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడండి. నీవే పెద్ద నాయకుడు అని ఊహించుకోకండి. మీ ఊహ సరైనది కాదు. కాబట్టి మీకు చెప్పేది ఒకటే హితవు, మీరు ఎప్పుడైనా కానీ రాబోయే రోజుల్లో నాయకులను కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ విమర్శించి విమర్శిస్తే మాత్రం మీకు మీరు గౌరవం కోల్పోవడమే కాకుండా మరి మేమంతా కూడా రెచ్చిపోవాల్సి వస్తుంది.